రైతులతో రాజకీయాలు చేయవద్దని, అందరికీ రుణమాఫీ చేయాల్సిందేనని, వంద శాతం రుణమాఫీ చేసే వరకు BRS పార్టీ పోరాడుతుందని మాజీ chief whip BRS party Hanamkonda జిల్లా అధ్యక్షులు దాస్యం వినయభాస్కర్ అన్నారు. మొదట రేవంత్ రెడ్డి అడ్డగోలు వ్యాఖ్యలకు నిరసనగా జిల్లా పార్టీ కార్యాలయంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. BRS పార్టీ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో గురువారం ఏకశిలా పార్క్ వద్ద ధర్నా నిర్వహించారు. BRS పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టినట్లు దాస్యం వినయభాస్కర్ వెల్లడించారు. అనంతరం వినయభాస్కర్ మాట్లాడుతూ, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదని, రేవంత్ రెడ్డి సర్కార్ రైతులను మోసం చేస్తుందని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం రాజులను చేసిన రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం రోడ్ల పాలు చేస్తోందని ఆరోపించారు. రైతు రుణమాఫీ పూర్తిగా చేస్తామని చెప్పి ఎన్నికల్లో లబ్ధి పొందిన కాంగ్రెస్ నేడు కొంతమందికే రైతులను మోసం చేసిందని అన్నారు. ముఖ్యమంత్రి రుణమాఫీ పూర్తి అయిందని అంటాడు, మంత్రులు ఇంకా చేయలేదని అంటారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నలభై వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి కేబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్లని ప్రకటించారని, బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు మాత్రమే కేటాయించారని, కానీ మొన్న మంత్రులు ప్రకటిస్తూ పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేశామని అన్నారు. కానీ రైతుల ఖాతాల్లో పడ్డది మాత్రం ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమేనని వినయ్ భాస్కర్ ఆరోపించారు. రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల మంది రైతుల పరిస్థితి ఏంటని ఆయన ప్రశ్నించారు. రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ అయ్యే వరకు రైతులకు అండగా నిలుస్తామని, పోరాడతామని ఆయన స్పష్టం చేశారు. రైతు బంధు నిధులు అతిగతి లేదని అన్నారు. రైతులకు బోనస్ విషయంలోనూ కాంగ్రెస్ బోగసు మాటలయ్యాయని విమర్శించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రిజ్వానా మసూద్, కార్పొరేటర్లు బొంగు అశోక్ యాదవ్, చెన్నం మధు, నర్సింగ్ రంజిత్రావు, రాధికారెడ్డి, దివ్యశ్రీ, రాజు నాయక్, పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, జనార్దన్ గౌడ్, మాజీ కార్పొరేటర్లు బాబురావు, సారంగపాణి, జోరిక రమేష్, వేణు, రైతు సమన్వయ సమితి సభ్యులు చుంచు కృష్ణ, నాయకులు నరెడ్ల శ్రీధర్, కుమార్ యాదవ్, అశోక్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు, మహిళలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అన్నారు. ఆ తదుపరి జూలైలో ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు. ఆ తర్వాత బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టారు. చివరికి మరి శ్రీనివాస్ రెడ్డి గారు పదిహేను వేల కోట్లు శాంక్షన్ చేసిండ్రు అన్నారు. స్వయాన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏడు వేల ఐదు వందల కోట్లే మేము మంజూరు చేయగలిగినాం, మాఫీ చేయగలిగినాం అన్నట్టు చెప్పింది. అంటే ఈ తీరుగా పొంతం లేని ప్రకటనలతోని రైతులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి రైతులకు భరోసా కల్పించాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు చూసినట్టయితే మా రైతు కేవలం ముప్పై నాలుగు వేలు ఉన్నా కూడా ఈయనకు రుణమాఫీ కాలేదు. మా వెంకన్న గారు ఈరోజు రెండు లక్షల పద్నాలుగు రూపాయలు ఉన్నాయి, నూట పద్నాలుగు రూపాయలు, రెండు లక్షల నూట పద్నాలుగు రూపాయలు ఈయనకు మాఫీ కాలేదు. మా పెద్ద నాయనకు ఎనభై ఏడు వేలు ఉంటే ఈయనకు మాఫీ కాలేదు. మరి పేడేపల్లి సొసైటీలో ఒక్కటే, అంటే ఇది కేవలము హనుమకొండ వరంగల్ వెస్ట్ నియోజక పరిధిలో ఉన్నటువంటి కొన్ని ఉదాహరణలు నేను చెప్తున్నా. ఈ తీరుగా లక్షలాది మంది ఇంకా మాఫీ కాలేదు. కాబట్టి చివరి వరకు రైతులకు ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చే-